ప్రియమైన మిత్రులారా, ఇది పల్నాడు జిల్లా నరసరావుపేటకి నాలుగు కిలోమీటర్ల దగ్గరలో కేసానుపల్లి అనే గ్రామంలో ఇక్కడ కవాజు పక్షులు ఉంటాయి. సాయంత్రం పూట ఐదింటికి వెళ్ళిపోయి ఏడాడ తిరిగి తెల్లారుజామున
కాదు అవి. అరే ఏ ఊర్లో లేవిట్ట కదా.
వచ్చి ఏడ ఉండవు, ఇక్కడ వాళ్తుంటాయి. ఇట్లా కొన్ని ఏళ్ల నుంచి ఈ చెట్టుని ఆశ్రయిస్తుంటాయి. ఇది ఒక చింత చెట్టు.
ఇట్లాంటి డ్రోన్ ఎగరేసుకొస్తే భలే ఉంటుంది.
ఈ ఊరు వాళ్ళందరూ వీటిని బాగా కాపాడుతూ ఉంటారు, ఎవరు ఏం చేయనీయకుండా.
హలో.
ఈ మధ్యలో ఒకసారి అతను వీటిని చంపదలుచుకున్నాడు, వాటిని అతన్ని తోలేశారు. అప్పటి నుంచి అసలు ఎన్ని ఆకులుంటే అన్ని అన్ని పక్షులు ఉండేయంట. ఇప్పుడు కొద్దిగా తగ్గినాయి. కవాజు పక్షులు అంటారు.
ఆ రీలు.
చూస్తానికి గబ్బిలం ఆకారంలో ఉంటాయి, గబ్బిలం కంటే పెద్దగా ఉంటాయి బాగా. ఇక్కడ ఒక కృత్రిమవనం లాగా ఉంది. పోలీసులు నక్సలైట్ల ద్వారా చంపబడినారని ఇక్కడ వాళ్ళకి విగ్రహాలు కట్టారు. ఈ కవాజు పక్షులు చాలా.